రసగుల్లా ఇంకా మిల్లీమీటర్ ఒక కొత్త పెట్ని తీసుకుంటారు. రాత్రి పగలు దానితోనే ఆడుతూ ఉంటారు. దానితోనే తిని తాగి పడుకుంటూ ఉంటారు. రసగుల్లా తన పెట్కి ఆహారం తీసుకుందామని బజార్లోకి వస్తాడు.
బాయ్, ఎక్కడున్నా నువ్వు? 2 రోజుల నుంచి అస్సలు కనిపించట్లేదు.
నేను ఒక పెట్ని తీసుకున్నాను. ఈ 2 రోజులు దాంతోనే ఉన్నాను.
అని అంటూ రసగుల్లా ఒక దుకాణం నుంచి క్యారెట్ తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు.
బాయ్, ఓ బాయ్,
సెంటీమీటర్, మనకి లేటవుతుంది. రసగుల్లా సెంటీమీటర్ ఎంత పిలిచినప్పటికీ అస్సలు పలకడు. సెంటీమీటర్ బాధపడుతూ చుప్చాప్గా బసంతితో అక్కడ నుంచి వెళ్ళిపోతాడు.
బాయ్ ఒక కుందేలుని తీసుకుని ఉంటాడు, అందుకే క్యారెట్స్ తీసుకుని వెళ్ళాడనుకుంటా
అని అనుకుంటూ సెంటీమీటర్ బసంతితో కలిసి తన ఇంటికి వెళ్తాడు. సెంటీమీటర్కి బసంతి ఇంట్లో ఒక చైనీస్ వ్యక్తి కనిపిస్తాడు.
అరే వా బసంతి గారు, మీ దగ్గరికి ఇంపోర్టెడ్ గెస్టులు కూడా వస్తారా?
బసంతి సెంటీమీటర్ మాటలు విని ఫుల్గా నవ్వుకుంటుంది. ఆ తరువాత ముగ్గురూ కలిసి కాసేపు మాట్లాడుకుంటారు. రసగుల్లా తన పెట్కి క్యారెట్స్ తినిపిస్తూ ఉంటాడు. మిల్లీమీటరేమో దాని తోకతో ఆడుకుంటూ ఉంటాడు.
అంత బుజ్జి పంది కదా బాయ్.
అవును మిల్లీమీటర్, నువ్వు గనక అమ్మాయి అయ్యుంటే నీకు మన బుజ్జి పందికి పెళ్లి చేసేవాణ్ణి.
మిల్లీమీటర్ రసగుల్లా వైపు విచిత్రంగా చూస్తాడు.
బాయ్, క్యారెట్లన్నీ అయిపోయాయి. నేను వెళ్ళి దీనికి తినడానికి ఏమైనా తీసుకొస్తాను
అని అంటూ మిల్లీమీటర్ బజార్కి వెళ్తాడు. ఇక్కడ బసంతి కూడా సెంటీమీటర్ని తన చైనీస్ గెస్ట్కి తినడానికి ఏమైనా తీసుకురమ్మని బజార్కి పంపిస్తుంది. సెంటీమీటర్ ఇంకా మిల్లీమీటర్ బజార్లో కలుసుకుంటారు. ఇద్దరూ కలిసి కాసేపు మాట్లాడుకుంటారు.
మిల్లీమీటర్, నాకు కూడా ఒకసారి మీ పెట్ని చూపించొచ్చు కదరా.
కలవడం ఇంపాసిబుల్. కలవడం కాదు కదా బాయ్, నిన్ను మా పెట్టి దరిదాపుల్లో కూడా రానివ్వద్దన్నాడు
అని చెప్పి మిల్లీమీటర్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు.
ఆ పెట్ని నేను ఎలా అయినా చూసి తీరుతాను.
అని అంటూ సెంటీమీటర్ మిల్లీమీటర్ వెనకే వెళ్తాడు.
నువ్వు ఇక్కడేం చేస్తున్నావురా? మిల్లీమీటర్, నేను నీకు చెప్పాను కదా వీణ్ణిక్కడికి రానివ్వద్దని.
బాయ్, నేను వీడికి వద్దనే చెప్పాను, అయినా సరే వచ్చేశాడు.
రసగుల్లా ఇంకా మిల్లీమీటర్ ఇంట్లోకి వెళ్ళి తలుపు లోపల నుంచి 10 తాళాలు వేసి లాక్ చేసేస్తారు. కాని వాళ్ళ పెట్ బయటనే ఉండిపోతుంది. సెంటీమీటర్ ఆ చైనీస్ వాడి కోసం కొన్న ఫ్రూట్స్ అన్నీ ఒక్కొక్కటిగా పెట్ ముందు వేస్తూ దాన్ని బసంతి ఇంటి వరకు తీసుకుని వెళ్తాడు.
ఇది కూడా ఒక పెట్ట ఎదవలు.
రేయ్ మాలోకంగా, ఏం తీసుకొని వచ్చావురా? ఫ్రూట్స్ ఏవిరా మన గెస్ట్కి?
Oh, I love piggies. దీనికి కొంచెం ఉప్పు కారం పెట్టి ఫ్రై చేస్తే ఆహా!
వామ్మో, వీడికి telugu కూడా వచ్చా?
అది అంతా సరే గాని బాయ్, మన పిగ్గీ ఏది ఎక్కడ కనిపించట్లేదో?
నా బుజ్జి పంది, రే లాక్ ఓపెన్ చేయరా త్వరగా.
మిల్లీమీటర్ ఒకదాని తర్వాత ఒకటి తాళం తీస్తూ ఉంటాడు. రసగుల్లా కోపం ఇంకా టెన్షన్తో పాటు పిచ్చి అయిపోతూ ఉంటాడు. అన్ని లాక్స్ ఓపెన్ చేసిన తరువాత ఇద్దరూ పరిగెత్తడం మొదలుపెడతారు. టేబుల్ మీద రసగుల్లా ఇంకా మిల్లీమీటర్ వాళ్ళ పిగ్గీ డిష్ రెడీగా ఉంటుంది. ఆ చైనీస్ గెస్టేమో తినడానికి రెడీగా నైఫ్ ఇంకా ఫోర్క్ పట్టుకొని రెడీగా ఉంటాడు.
బసంతి గారు, ఇదంతా చూడ్డం నా వల్ల కాదు బాబు, నేను పోతున్నా
అని అంటూ సెంటీమీటర్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు.
రేయ్, మర్యాదగా చెప్పురా, నా బుజ్జి పిగ్గి ఎక్కడుంది?
ఈ పిగ్గీ గోలేంటి?
ఒక చిన్న బుజ్జి పంది పిల్ల.
చీ, లోపలుందేమో వెళ్ళి వెతుక్కోండి.
ఇద్దరూ పరుగున లోపలికి వెళ్తారు. ఆ చైనీస్ వాడు ఖుషీ ఖుషీగా వాళ్ళ పిగ్గీని తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ ముందు కాసేపు ఫుల్గా ఏడుస్తారు. ఆ తరువాత ఆ చైనీస్ వాణ్ణి చంపడానికి వెళ్తారు. కాసేపటికి ఇద్దరూ కుంటుకుంటూ బయటికి వస్తారు. వాళ్ళకి ఎదురుగా సెంటీమీటర్ కనిపిస్తాడు. వాణ్ణి చంపడానికి ఇద్దరూ వాడి వెనుక పడతారు.